నమస్కారం, merzaa television స్వాగతం.
భూ సమీకరణలో భాగంగా సేకరించిన భూమి యాభై మూడు వేల ఎకరాలకు పైగా ఉన్నప్పటికీ కూడా మరోసారి రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి గారితో సహా లేకపోతే మున్సిపల్ శాఖ మంత్రి గారు వారు మరో నలభై మూడు వేల ఎకరాలకు పైగా భూమిని సమీకరించాలనేటువంటి నిర్ణయాలతో ముందుకు పోతా ఉన్నారు. దీనిపైన ఇప్పటికే భూమిని భూసేకరణ కింద ఇచ్చినటువంటి ఇరవై తొమ్మిది వేల మంది రైతులు, అదేవిధంగా గత ప్రభుత్వం అమరావతిలో తీసుకున్న అమరావతిపై తీసుకున్న నిర్ణయాన్ని తీవ్రంగా వ్యతిరేకించినటువంటి వాళ్ళు సైతం తెలుగుదేశం పార్టీ చంద్రబాబు అమరావతి పైన తీసుకున్న నిర్ణయాన్ని సమర్థించినటువంటి వాళ్ళు సైతం ఈరోజు తాజా నిర్ణయాన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తూ ఉన్నారు. మనమంతా చూసాం, చనిపోయే వరకు టీడీపీలోనే ఉంటా అని చెప్పే వడ్డే శోభనాద్రీశ్వరరావు లాంటి మేధావులు కానీ ఇంకా అనేక మంది ఇది సరైనటువంటిది కాదు అనేటువంటిది విమర్శిస్తూ ఉన్నారు చంద్రబాబు నిర్ణయాన్ని. ఈరోజు రాష్ట్రంలో ఏం జరుగుతూ ఉంది, ఒక మహా అద్భుతాన్ని ఆవిష్కరించబోతున్నామని చెప్పి మరీ రెండోసారి అమరావతి పనుల ప్రారంభానికి మోడీ గారిని ప్రధానమంత్రిని ఆహ్వానిస్తున్నామని చెప్పి అది రాష్ట్ర వ్యాప్తంగా కూడా మహా అద్భుతం అన్నట్టుగా ప్రచారం చేస్తూ ఉన్నారు. నిజంగా రాష్ట్ర ప్రజలంతా విస్తుపోతా ఉన్నారు. రాజధాని నిర్మాణానికి ఎవరు వ్యతిరేకం కాదు, కానీ రాజధానిని దాదాపు లక్ష ఎకరాల భూమిని సేకరించి లక్ష కోట్లతో నిర్మించాలనేటువంటి ఆలోచనను తీవ్రంగా వ్యతిరేకిస్తున్నారు. ఇది ఆర్భాటం తప్ప, దుబారా వ్యయం తప్ప, రాష్ట్ర ప్రజలపైన తీర్చలేని అప్పులు మోసేటువంటి మోపేటువంటి నిర్ణయంగా ప్రజలందరూ కూడా భావిస్తూ ఉన్నారు. ఈరోజు ఈ మహానగర ప్రతిపాదనకు వెనుకబడిన ప్రాంతాల ప్రజలు ఎవ్వరు కూడా దాన్ని సమర్థించడం లేదు. రాయలసీమ ప్రజలు కానీ, లేకపోతే ఉత్తరాంధ్ర ప్రజలు కానీ, కోస్తా ఆంధ్రలో ఉన్నటువంటి ఇతర జిల్లాలు కూడా ఒక రెండు మూడు జిల్లాలు మినహాయించి వారెవరు ఈ మహానగరం నిర్మించాలని చెప్పి కోరుకోవడం లేదనేటువంటిది ఈరోజు స్పష్టంగా అందరికీ కూడా అర్థమవుతున్నటువంటి విషయమే ఇది. ఇది వారు చెప్తున్నదేమి, మహారాజధాని ప్రపంచ స్థాయిలో నిర్మిస్తాం, ఒక అంతర్జాతీయ విమానాశ్రయాన్ని అమరావతిలో నిర్మిస్తామని చెప్పి చెప్తా ఉన్నారు. ఐదు వేల కోట్ల రూపాయలు ఐదు వేల ఎకరాల్లో దీన్ని నిర్మిస్తాం, దీనికోసం ముప్పై మూడు వేల ఎకరాల భూమిని సేకరించాల్సి ఉందని చెప్పి భూ సమీకరణ కింద చెప్తా ఉన్నారు మంత్రి.